Hi hello, welcome to the jhaveri tech channel. నేను మీ రాజేష్ని. నా వీడియో చూడబోయే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇక్కడ చూస్తున్నటువంటి ఈ మొక్కను తిప్పతీగ అంటారు. ఈ తిప్పతీగ ఎన్నో ఔషధ గుణాలు ఉన్నటువంటి మొక్క. ఇది గ్రామీణ ప్రాంతాలలో మనకు విరివిరిగా లభిస్తుంది. దీన్ని తీసుకోవడం ద్వారా మన శరీరంలోకి ప్రవేశించినటువంటి విషపూరితమైన బ్యాక్టీరియా, వైరస్లను ఎదుర్కోవడంలో ఇది యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. అయితే దీన్ని ఏ విధంగా తీసుకోవాలంటే, ఆకులను నీట్గా కడిగి రోజొక్క ఒకటి లేదా రెండు ఆకులను నమిలి మింగడం ద్వారా కూడా దీని ప్రయోజనం పొందవచ్చు. లేదా ఆకులను తెంపి నీట్గా కడిగి నీటిలో మరిగించి ఆ మరిగించినటువంటి నీటిని వడబోసుకొని తాగడం ద్వారా కూడా దీని యొక్క ఔషధ గుణాలను మనం పొందవచ్చు. లేదంటే దాన్ని ముద్దగా దంచి తేనెతో కలిపి తీసుకోవడం ద్వారా కూడా దీని యొక్క ఔషధ గుణాలను మనం పొందవచ్చు. అయితే తాంత్రిక పరిహార శాస్త్రంలో కూడా ఈ తిప్పతీగకు పెద్ద పీట వేయడం జరిగింది. దీని యొక్క వేరును కనుక అమావాస్య రోజు తీసుకొచ్చుకొని మెడలో లేదా చేతికి కానీ తాయెత్తుగా ధరించినట్టయితే ఆ వ్యక్తి పైన ఎలాంటి గ్రహదోషాలు కానీ, ఎలాంటి నరదృష్టి కానీ, ఎలాంటి తాంత్రిక ప్రయోగాలు కానీ పనిచేయవని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ మొక్కకు సంబంధించినటువంటి ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి వీటిని మనం గుర్తించి తప్పకుండా పాటించాలి.